sravanamasam అనేది హిందూ క్యాలెండర్లో ప్రత్యేకమైన నెల. ఇది సమృద్ధి, శాంతి మరియు ధర్మాన్ని పొందడానికి అవసరమైన సమయం. ఈ మాసంలో లక్ష్మీదేవి పూజ కూడా ఎంతో ప్రత్యేకమైనది. లక్ష్మీదేవి శ్రేయస్సు, ధన సమృద్ధి మరియు సర్వసాధనతో జాతీయులలో పూజించబడుతుంది. శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజ విశిష్టత, పూజ ప్రత్యేకత. 1. ధన సమృద్ధి మరియు శ్రేయస్సు. ఓ శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజ ధన సమృద్ధి, ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు సుఖశాంతి కోసం ప్రత్యేకంగా నిర్వహించబడుతుంది. లక్ష్మీదేవి ఆర్థిక సుఖం మరియు శ్రేయస్సు యొక్క దేవతగా పూజించబడుతుంది. కాబట్టి ఈ పూజ ద్వారా ఆమె అనుగ్రహం పొందవచ్చు. 2. పూజా విధానాలు. ఓ పూజా సమయం. శ్రావణమాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం లేదా పూర్ణిమ రోజున లక్ష్మీదేవి పూజ చేయడం ఉత్కృష్టంగా భావించబడుతుంది. ఓ పూజా ఉచితాలు. పూజలో పూలు, పండ్లు, పసుపు, చందన, నైవేద్యం, దీపాలు మరియు లక్ష్మీదేవి నామాలు పాటించబడతాయి. ఈ పూజలో ప్రత్యేకంగా ప్రసాదం లేదా నైవేద్యం చేసినా లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. 3. వ్రతాలు మరియు ఉపవాసాలు. ఓ శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజ అనేక వ్రతాలు మరియు ఉపవాసాలతో పాటు చేయబడుతుంది. శ్రావణ శుక్రవారం లక్ష్మీ వ్రతం అనేక భక్తులు చేసే ప్రత్యేక పూజా కార్యక్రమం. ఓ వ్రతాలు అనేవి లక్ష్మీదేవికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం, ఉపవాసం పాటించడం మరియు పూజా కార్యక్రమాలు చేపడతాయి. 4. ఆధ్యాత్మిక మరియు సామాజిక సంతృప్తి. ఓ లక్ష్మీదేవి పూజ ద్వారా భక్తులు ఆధ్యాత్మిక శాంతి, కుటుంబానికి ధనసమృద్ధి మరియు వ్యక్తిగత సంతృప్తిని పొందుతారు. ఓ ఈ పూజలో నిత్య పూజ, భక్తి కార్యక్రమాలు మరియు ధనదానం కూడా ముఖ్యమైనవి. ఇది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మరియు సంతోషాన్ని అందించగలదు. 5. పర్యావరణపు ప్రభావం. ఓ శ్రావణమాసంలో వర్షాకాలం మరియు ప్రకృతి పచ్చగా ఉండటం వల్ల లక్ష్మీదేవి పూజలో ప్రకృతితో సమన్వయాన్ని సృష్టించడం, పర్యావరణ శుభ్రతను కాపాడడం ప్రత్యేకంగా ఉంటుంది. 6. పండుగలు మరియు ఆనందం. ఓ ఈ మాసంలో లక్ష్మీదేవి పూజ కుటుంబమందరిని కలిసి ఆనందంగా జరుపుకోవడానికి, సంతోషాన్ని పెంచడానికి మరియు శ్రేయస్సును అందించడానికి సాయపడుతుంది. సారాంశం: శ్రావణమాసంలో లక్ష్మీదేవి పూజ ధన సమృద్ధి, శ్రేయస్సు మరియు సుఖశాంతిని పొందడానికి ముఖ్యమైన పూజా కార్యక్రమంగా ఉంది. ఈ పూజ శ్రావణమాసంలో ప్రత్యేకమైన పవిత్రతను, ఆధ్యాత్మికతను మరియు కుటుంబ ఆనందాన్ని కలిగించడానికి ముఖ్యమైనది.